హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు ఒక చిన్న విషయం మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. విషయం ఏంటంటే, పోయిన నెల ఏదైతే ఆగస్టు 29వ తేదీన హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు డి సుదర్శన్ బాబు గారి ఆధ్వర్యంలో ఒక చిన్న నిరాహార దీక్ష చేశారు. అది ఏంటంటే, చిన్నపిల్లలను ఉద్దేశించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ స్కీమ్స్ ఏదైతే ఉందో ఆ స్కూల్లో ఏదైతే బకాయి గవర్నమెంట్కి చెల్లించాల్సిన స్కూల్ బకాయి ఏదైతే ఉందో అది చెల్లించాలని చెప్పి ఒక చిన్న ధర్నా చేశారు. ఆ ధర్నా విషయంలో ఒక చిన్న విషయం మాట్లాడదాం. ఆ ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అది SC/ST చదువుకునే స్కీమ్. ఆ చదువుకునే పిల్లలకు ఈ సంస్థ ఏదైతే సంఘం ఉందో Schedule Caste Rights Protection Society, ఆ సొసైటీ వాళ్ళు చాలా మందిని ఎస్సీ తరఫున అధ్యయనం చేశారు. దాంట్లో తప్పులేదు, ఎందుకంటే పిల్లలు చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో. దాని విషయంలో మళ్ళా చదువుకున్న పిల్లలకు టీసీ ఏదైతే బోనఫైడ్ కావాలో అది అడగడానికి వెళ్ళినప్పుడు జాయిన్ చేసిన వాళ్ళ తల్లిదండ్రులు కానీ సంఘం వాళ్ళు వెళ్ళినప్పుడు మీ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కూల్ ఫీజు మాకు ఇంకా చెల్లించలేదని స్కూల్ వాళ్ళు చెప్తున్నారట. అది చెప్పడంతో వీళ్ళకు ఆగ్రహించి వీళ్ళు ఎంబడే అన్ని ఎక్కడ ఫిర్యాదు చేసినా కూడా చెల్లించలేదని చెప్తున్నారు. పిల్లలు చాలామంది సఫర్ అవుతున్నారు. దీని విషయంపై ఈ సంఘం వారు, షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం వారు నిరాహార దీక్ష చేశారు హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం కాడ 29వ తారీఖు. దాంట్లో తప్పేముంది సార్? ఇదే కాకుండా 29వ తారీఖు ఏదైతే ధర్నా చేశారో దాంట్లో విషయంలో వాళ్ళు ఏం చెప్పలేదు. వాళ్ళు డిమాండ్ చేశారు ఏంటంటే, ఈ ఫీజు ఏదైతుందో పిల్లల భవిష్యత్తుని గుర్తించి ఈ ఫీజు అయితే ఏదైతుందో అది కట్టమని చెప్పారు. దాంట్లో తప్పు లేదు. దాంట్లో అదే కాకుండా మీరు కట్టకపోతే మేము సోమవారం అసెంబ్లీని ముట్టడిస్తాము అన్నారు. దాంట్లో అసలు తప్పు లేదు. ఎందుకంటే మీరు చెల్లిస్తే ఈ వీడియోలు చూసి కానీ పేపర్ సెగ్మెంట్లు కానీ చూసి మీరు ఇది చూసి అరే ఇదేందో పిల్లల భవిష్యత్తు కదా అని మీరు ఆలోచించాలి. అది మీరు ఆలోచించకపోవడంతో మళ్ళీ సోమవారంలో పోగానే వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? మనం ఒకసారి చిన్న విషయం మనం ఆలోచించాలి. ఇప్పుడు మన పిల్లలతో పాటు చాలామంది పిల్లల భవిష్యత్తే రేపటి మార్గం. మనం ఇది ఆలోచించాలి. అది వదిలిపెట్టి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు. సరే, అది కాకుండా మళ్ళీ మీరు ఈ పిల్లల భవిష్యత్తుని ఆలోచించైనా సరే రేపు పొద్దున ప్రెస్ మీట్ పెట్టి విద్యాశాఖ మంత్రి వారిని పిలిచి వారికి ఈ ఆదేశాలు పెట్టండి. ఏదైతే 210 కోట్ల బడ్జెట్ ఉందో అది రిలీజ్ చేసి వాళ్ళ పిల్లల భవిష్యత్తుని మీరు కాపాడండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా మీరు ఆ బకాయిని చెల్లించకోకుండా పిల్లల భవిష్యత్తు పాడైపోయింది అనుకోండి, రేపు పొద్దున మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకేం చేయలేదు అనే పిల్లల మైండ్లో పడిపోతుంది. ఇది మీరు గమనించండి. పిల్లల భవిష్యత్తు రేపటి భవిష్యత్తు కాబట్టి మీరు ఆలోచించండి సార్. అదే మాదిరిగా మేము ఈ పిల్లల భవిష్యత్తుని గుర్తించి మేము మా జర్నలిస్ట్ ప్రకారంగా కూడా మేము ఈ సంఘం వారికి సపోర్ట్ చేస్తాము. ఈ ధర్నాకు ఏదైతే షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం వాళ్ళు ఉన్నారో వారి సంఘానికి మేము సపోర్ట్ చేసి మా జర్నలిస్ట్ ప్రకారంగా కూడా మేము సపోర్ట్ చేసి ఈ బకాయిలు చెల్లించేదాకా కూడా మేము వారికి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.